ఈ రాత్రికాల సమయంలో ఇంతవరకు దేవుని పాటలతో, ప్రార్థనలతో, స్తుతులతో దేవుని స్తుతించి ఆరాధించాము. అందరి బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రశస్తమైన సమయానికి మనం వచ్చాం. దేవుడు మనతో మాట్లాడే సమయానికి వచ్చాం. మౌనంగా ప్రార్థన చేసుకునేవారు వాక్యం మీద మనసు పెట్టండి. పోయినటువంటి పునరుత్థాన దినంలో ఆదివారంలో దేవుడు మనకు ఒక మాట జ్ఞాపకం చేస్తాడు. నీవెవరికి భయపడాలి, దేనికి భయపడాలని ఒక మాట మనకు దేవుడు తెలియజేశాడు. మరి ఎవరికి భయపడాలి? మీరు ఆదివారం వాక్యం విన్నారు చెప్పండి, ఎవరికి భయపడాలి? దేవునికి భయపడాలి, దేవుని సన్నిధికి భయపడాలి, దేవుని సన్నిధిలో వినపడే మాట కూడా భయపడాలి. దేనికి భయపడకూడదు? దేవునికి భయపడకూడదు. మనం భయపడకూడని విషయాలు కొన్ని ఉన్నాయి. రోగమునకు భయపడకూడదు, అప్పులకు భయపడకూడదు, మనుషులకు భయపడకూడదు, సమస్యలకు భయపడకూడదు, ఆఖరికి మరణానికి కూడా భయపడవలసిన పని లేదు. ఎందుకంటే వీటన్నిటి నుంచి తప్పించగల సామర్థ్యము, శక్తి కలిగి ఉన్న దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కనుక, ఆయన పిల్లలమై ఉన్నాము కనుక, మనము ఆయనకు పిల్లలమై ఉన్నాం కనుక, ఆయన మన తండ్రి ఉన్నాడు కనుక, ఆయన సర్వసామర్థ్యము కలిగిన దేవుడు కనుక, ప్రతి సమస్యను పరిష్కరించి సమాధానకర్త కనుక, మరణం నుంచి విడిపించి మరణ భూములను విడిచిన గొప్ప దేవుడే ఉన్నాడు కనుక, మరణాన్ని జయించినటువంటి విజయుడే ఉన్నాడు కనుక మనం మరణాన్ని కూడా భయపడవలసిన పని లేదు. అయితే మరి దేనికి భయపడాలి? వీటన్నిటి నుంచి తప్పించి సమాధానం ఇచ్చి నిత్యజీవం అనుగ్రహించేటటువంటి దేవునికి మాత్రమే భయపడాలి. దేవుని సన్నిధికి భయపడాలి. ఎందుకంటే దేవుని సన్నిధిలో దేవుడు ఉంటాడు కాబట్టి దేవుడి సన్నిధికి మనం భయపడాలి. దేవుడు ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఆయన నామములో ఆరాధన చేస్తుంటారో వారి మధ్య ఉంటాడు కాబట్టి ఆ స్థలం ముందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. భయభక్తులు కలిగి ఉన్నటువంటి అర్థం ఏంటి? ఆ స్థలములో దేవుని మాట వినుటకు తప్ప మరి దేనికి మనసు పెట్టకూడదు. దేవుని మాటలతో, దేవుని ఆలోచనతో నింపబడాలి తప్ప మరి దేనికి మన హృదయంలో స్థానము ఉండకూడదు. ఎందుకంటే అది పరిశుద్ధమైన స్థలము, పవిత్రమైన స్థలము, దేవుడు నివసించే స్థలము, దేవుడు మనతో మాట్లాడే స్థలము. ఆ సన్నిధికి మనం భయపడాలి. అక్కడ వినబడే ప్రతి మాట కూడా భయం చెంది మనల్ని మనం చర్చ చేసుకునే మాటలు హృదయంలో పెట్టుకుని ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు, మనలో ఉన్నది తెలియజేస్తున్నప్పుడు నిజమే ప్రభువా, నిజమే ప్రభువా అని ఒప్పుకుంటూ విడిచిపెట్టడానికి ప్రయత్నం చేస్తూ దాన్ని విసర్జించి దేవుని సన్నిధానంలో దేవుని హత్తుకుని జీవించాలి. అది దేవునికి భయపడ్డం అంటే. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. మొన్న కొన్ని విషయాలు మనం మాట్లాడుకున్నాం. దేనికి భయపడాలి, దేనికి భయపడకూడదు. ఒకవేళ మనం దేవునికి భయపడినట్లుగా జీవిస్తూ మరి ఏదైనా మరుగు చేసినట్లయితే అది బయలుపరచకబడబోదు, అది తెలియబడకపోతున్న విషయాలు మనం మాట్లాడుకున్నాం. ఈరోజు ఒక వచనం నుంచి దేవుని సంగతులు మీకు చూపించాలని ఆశపడుతున్నాను. అదే లూకా సువార్త 12వ అధ్యాయము 4వ వచనం చదవండి. 4, 5 వచనం.
నా స్నేహితులు మీతో నేను చెప్పునది ఏమనగా, దేహమును చంపిన తరువాత మరేమీ చేయనేరని వారికి భయపడకుడి.
నా స్నేహితులైన మీతో నేను చెప్పున్నది ఏమనగా, దేహమును చంపిన తర్వాత మరేమియు చేయనని వారికి భయపడకుడి.
ఎవనికి మీరు
ఎవనికి మీరు భయపడవలనో మీకు తెలియజేయుదును.
మీకు తెలియజేయదు. చంపిన తరువాత నరకంలో పడద్రోయ
చంపిన తర్వాత నరకములో పడద్రోయ శక్తి గలవానికి భయపడుడి, ఆయనకే భయపడుడి మీతో చెప్పుచున్నాను. దేవునికి మహిమ కలుగును. చూసారా, ఇక్కడ చెప్తున్నాడు ఆయన, దేనికి భయపడకూడదు, ఎవరికి భయపడకూడదు, ఎవరికి భయపడాలి అన్న విషయాలు మనతో చెప్తున్నాడు. ఏమని పిలుస్తున్నాడు ఇక్కడ? నా స్నేహితులైన మీతో నేను చెప్పున్నది ఏమనగా, ఏమన్నారండి ఆయన? నా స్నేహితులైన మీతో నేను చెప్పున్నది ఏమనగా అని మాట్లాడుతున్నాడు ఆయన. అంటే దేవుడు తనని పిలుచుకున్నటువంటి వారిని కొన్ని సందర్భాల్లో నా చిన్నపిల్లలారా అని పిలిచాడు. పిలిచాడా లేదా? కొన్ని సందర్భాల్లో నా స్నేహితులారా అని పిలిచాడు. కొన్ని సందర్భాల్లో నా పిల్లలారా, నా కుమార్తెలారా, కుమారులారా అని కూడా పిలిచాడండి. నా కుమారుడా, నరపుత్రుడు అని కూడా పిలిచాడు. అనేక విధాలుగా దేవుడు తన కృపను బట్టి తన ప్రేమను వెల్లడి చేయడానికి మనల్ని పిలుచుకున్న పిలుపులు మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు మనకేం పిలుస్తున్నాడంటే, నా స్నేహితులారా నేను మీతో చెప్పున్నది ఏమనగా అని అడుగుతున్నాడు ఆయన. అంటే నా స్నేహితులారా మీకు ఒక విషయాన్ని తెలియజేస్తున్నది ఏంటంటే, నేను తెలియజేస్తున్న మీరు జాగ్రత్తగా వినండి, మీతో చెప్పున్నది ఏమనగా మాట్లాడుతున్నాడు ఆయన. కాబట్టి ఈ దినాన స్నేహితులకు ఎందుకు పిలిచారో తెలుసా? దేవుడు మనకి స్నేహితుల మధ్య అరమరకలు ఉండవు, దాపరికాలు ఉండవు, కపటం ఉండదు, ద్వేషం ఉండదు, పగ ఉండదు. వారి మధ్య నివసించేది యథార్థత ఉంటుంది, పవిత్రత ఉంటుంది, సత్యం ఉంటుంది, నిజం ఉంటుంది. అబద్ధానికి వారి మధ్య చోటు ఉండదు, అసత్యానికి చోటు ఉండదు. వారు ఒకరినొకరు నమ్మి ఒకరికొకరు ప్రాణం పెట్టగల మంచి స్నేహం కలిగి ఉంటారు. ఏమండి, కాబట్టి ఈ దినాన పరిశుద్ధ గ్రంథంలో యోహాను సువార్త ఒక మాట కూడా ఉంటుంది, తన స్నేహితుని కొరకు ప్రాణం పెట్టగలవాడు ఎవడైనా ఉన్నాడా అని ఒక ప్రశ్న ఉంటుంది. నిజంగా ఈ లోకంలో ఈ లోక స్నేహాలు చేసినటువంటి మనుషులు వారి స్నేహితుల కొరకు ఏదైనా చేయగలరు, కానీ వారి ప్రాణం మాత్రం ఇవ్వనే ఇవ్వలేరు. స్నేహితులేంటి, సొంత భార్యని ఒక డాక్టరు, అమ్మా మీ ఆయన గారికి మీరు చాలా డబ్బు ఖర్చు పెట్టారు, అయినను ఈ రోగం తగ్గట్లేదు కనుక నీ ప్రాణం మనకు అతను బదులుగా ఇచ్చినట్లయితే అతను బ్రతుకుతాడంటే నీకు ఏదైనా చేసి మీరు బ్రతికించండి, నువ్వు కొంత డబ్బు తెచ్చి ఖర్చు పెడతాం అవసరమైతే చెప్తే తప్ప ఏ భార్య భర్త కూడా తన ప్రాణం ఇచ్చి వారిని కాపాడుకోవాలన్న ఆలోచన ఉండదు. ఎందుకంటే ఎవరి ప్రాణం అంటే వారికి తీపి ఇష్టం కూడా. ఏమండి, రోగాలతో సతమతమవుతున్న వారు కూడా ఇంకొన్ని సంవత్సరాలు కొన్ని దినాలు బ్రతికితే బాగుంటుంది అనుకుంటారు తప్ప చనిపోతే బాగుంటుందని ఎవరు అనుకోరు. అనుకుంటారు ఎప్పుడంటే ఆఖరి క్షణంలో అనుకుంటారు. ప్రాణంతో పోరాడుతున్నప్పుడు, ఆ రోగాన్ని భరించలేనప్పుడు, ఆ వ్యాధి వారిని బహుగా వేధిస్తున్నప్పుడు, వేదనకు గురి చేస్తున్నప్పుడు ఆ బాధ తట్టుకోలేక మాట పలుకుతారు తప్ప మనస్ఫూర్తిగా కాదు. దేవుని స్తోత్రం. కాబట్టి తన స్నేహితుని కొరకు ప్రాణం పెట్టగలవాడు ఎవడైనా ఈ లోకంలో ఉన్నాడా అంటే ఎవడునూ లేడు. దేవుడు చూసినప్పుడు, ఈ లోకాన్ని చూసినప్పుడు ఏ మనుషుడు కూడా తన స్నేహితుని కొరకు ప్రాణం పెట్టే ప్రేమ కలిగిన వాడు, నిజమైన ప్రేమ కలిగిన వాడు ఎవ్వరూ లేరు. అటువంటి సందర్భంలో ఎవ్వరూ లేరు కనుక ఆయనే నరరూపధారుడై శరీరధారుడై ఈ లోకానికి మనమంటే ఒక సహోదరుని వాళ్ళు వచ్చి ఆయన ప్రాణం పెట్టి మనల్ని స్నేహం చేసి, మనతో స్నేహం చేసి ఆయన స్నేహాన్ని ప్రతిరూపాన్ని, మరి ఆయన నిజమైన స్నేహాన్ని రుజువు చేయడానికి ఆయనే మన కొరకు ప్రాణం పెట్టి మొదటగా ఆయనే మనల్ని ప్రేమించాడు తప్ప మనం మొదటగా ఆయన ప్రేమించలేదు. దేవుని ప్రేమ నిజమైనది. దేవుని స్తోత్రం. కాబట్టి ఆయన చెప్తున్నాడు, మీ కొరకు ప్రాణం పెట్టిన నా స్నేహితులారా, నేను మీతో చెప్తుంది ఏమనగా, ఆయన మాట్లాడితే ఏమన్నా, దేహమును చంపిన తర్వాత మరేమీ చేయలేని వారికి భయపడకుడి. దేహమును చంపిన తర్వాత మరేమీ చేయలేని వారికి భయపడకూడదు. అంటే మనుషులు కానీ, అధికారులు కానీ, జైళ్ళు కానీ, కోర్టులు కానీ ఏమైనా సరే ఒక వ్యక్తికి నేరం రుజువు అయిన తర్వాత, ఉరిశిక్ష పడిన తర్వాత అతని దేహాన్ని చంపుతారు తప్ప వారి ఆత్మను మాత్రం చంపలేరు. అవునగా చెప్పండి. అయినను ఆత్మ దేహంలో ఉంటేనే మనిషి జీవుడవుతాడు, లేకపోతే మరణిస్తాడు. అవునా కదండి? కాబట్టి ఈ మరణం అందరికీ వస్తుంది.
ఈ మరణము పోయిన శుక్రవారం చెప్పుకున్నాం మనం. ఈ మాటలు జన్మ పునర్జన్మని వారికి తెలియనిది, మనకు తెలిసినది. ఇది నువ్వు వెరిగిదివా అని ఒక సబ్జెక్ట్ మాట్లాడుకున్నాం, గుర్తుందా లేదా? వారికి తెలియందేంటి? వారికి తెలియందేంటి? రెండు మరణాలు ఉంటాయనే సంగతి తెలియదు. వారికి తెలిసిందేంటి? అనేక జన్మలు ఉంటాయని తెలుసు. మనకు తెలిసిందేంటి? రెండు జన్మలు ఉంటాయని తెలుసు. మనకి ఇంకోటి తెలిసిందేంటి మరణ విషయంలో? రెండు జన్మలు రెండు మరణాలు కూడా ఉంటాయి. మొదటి మరణము ఈ దేహాన్ని విడిచిపెట్టి ఈ ఆత్మ వెళ్ళిపోయినప్పుడు మొదటి మరణం. ఈ వెళ్ళిపోయిన ఆత్మ పరదేశంలోకి వెళ్తుంది కాబట్టి ప్రభువు రాకడ సమయంలో మరి తీర్పులోకి తేబడుతుంది కాబట్టి ఆ తీర్పులో కనుక మనం దేవుని చిత్తాన్ని జరిగించకపోతే అప్పుడు అది నరకంలో పడద్రోయబడుతుంది. అది రెండవ మరణం. ఆ రెండవ మరణాన్ని తప్పించడం కోసమే యేసు ప్రభు వారి లోకానికి వచ్చారు. దేవుని స్తోత్రం. కాబట్టి ఒక మాటలో చెప్పాలంటే మనకు మరణమే లేదు, మనకి మరణమే లేదు. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది, క్రీస్తు యేసునందున వారికి ఏ శిక్షా విధియు లేదని చెప్పి. ఎప్పుడు ఆయన స్నేహాన్ని మనం కొనసాగించినప్పుడు, ఆయన చిత్తాన్ని జరిగించినప్పుడు, ఆయనకే భయపడి, ఆయన సంధికి భయపడి, ఆయన మాటకు భయపడి జీవించినప్పుడు తప్పక నీకు మరణము ఉండనే ఉండదు. ఎవరికి భయపడొద్దని చెప్తుండైనా? దేహమును చంపిన తరువాత మరేమీ చేయలేరని వారికి భయపడకుడు. ఎందుకేమో చేయలేరు వాళ్ళు దేహాన్ని చంపిన తర్వాత? ఆత్మ వారికి కనపడదు కనుక కదా. మరి నిజంగా ఆత్మకి కనపడితే ఆ ఆత్మ కూడా శిక్ష వేసేవారు వారు. వారి చేతిలో లేదు అది. ఎవరి చేతిలో ఉంది ఆత్మ? ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. శరీరం ఎవరి చేతిలో ఉంది? మానవుల చేతిలో, మానవుల కళ్ళ ముందు ఉంటుంది, అవును కదండి. కాబట్టి దేహమును చంపిన తర్వాత అది రోగమే కావచ్చు, సమస్య కావచ్చు, మనుషులు కావచ్చు, అధికారులు కావచ్చు, నువ్వు చేసిన తప్పుల వల్ల ఉరిశిక్ష కావచ్చు, ప్రభుత్వం అధికారులు వేసే శిక్ష కావచ్చు. కానీ దేహమును చంపిన తర్వాత వారికి భయపడవలసిన పని లేదు. మరి ఎవరికి భయపడాలి? మీరు ఎవరికి భయపడవలనో మీకు తెలియజేదును. చంపిన తర్వాత నరకంలో పడద్రోయగా శక్తి గల వారికి భయపడుడి, ఆయనకే భయపడని మీతో చెప్పుచున్నాను. చూసారా? చంపిన తర్వాత నరకంలో పడద్రోయగల శక్తి గల వానికి. ఎవరికి ఉందా శక్తి?
దేవుని.
ఎవరికి ఉంది?
దేవుని.
మన ప్రభు అయిన క్రీస్తుకి ఆ శక్తి ఉంది. చంపిన తర్వాత నరకంలో పడద్రోయగలవానికి, పడద్రోయగల శక్తి గలవానికి భయపడుడి. ఆయనకే భయపడుడి కానీ మరి దేనికి భయపడద్దు.
ఎవరికి భయపడాలి మనం? చంపిన తర్వాత, ఈ మొదటి మరణం జరిగిన తర్వాత ఈ ఆత్మను మరలా జీవింపజేసి ఆయన మహిమ శరీరం ఇచ్చి ఆయన రాజ్యంలో తీసుకెళ్ళే ఆ యొక్క కృప, అర్హత, అధికారం ఆయనకు ఉంది. అలాగే ఈ ఆత్మని ఆయన దృష్టికి అయోగ్యంగా జీవించినట్లయితే తీర్పు తీర్చి తీర్పులో నరకంలో పడదోసే శక్తి గల కూడా ఆయనకే. ఆయన అంత శక్తి కలిగిన వాడు. ఆయన ఎంత శక్తి కలిగిన వాడు అంటే ఈ భూమిని, ఆకాశమును, సముద్రములను, పొలిమేరలను, కొండలను, పర్వతములను, మనకు కనిపించే ప్రతి నక్షత్రము, సూర్యచంద్ర నక్షత్రాల్ని సమస్తమును కూడా ఒక్క మాటతో కలుగు చేసిన సర్వశక్తి గల దేవుడు. ఈ భూప్రపంచంలో ఎవ్వరు కూడా నేను దేవుణ్ణి ప్రకటించుకోలేదు. మనుషులు మాత్రమే వాళ్ళ దేవుళ్ళుగా ప్రకటించారు, దేవుళ్ళుగా ఆరాధన చేసుకుంటారు వారి నమ్మకాన్ని బట్టి, విశ్వాసాన్ని బట్టి. కానీ నేను సర్వశక్తి గల దేవుడును, నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడని ఖచ్చితంగా తనకు తానుగా ప్రకటించుకుంది ఆయన ఒక్కడే. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఎంత శక్తి గలవాడంటే ఈ ఆకాశం చాలా శక్తివంతమైంది అనుకుంటాం మనం ఆకాశం వైపు చూసి. సూర్యచంద్రులు చాలా శక్తి గలవారు అనుకుంటాం, అవి కూడా ఆయన మాట చేత కలుగజేసి పడినవే. సూర్యుడా నువ్వు ఉదయమే రావాలి, సాయంత్రం అస్తమించాలి. చంద్రుడా నువ్వు రాత్రికాల సమయంలో రావాలి, నా ప్రజలకు వెలుగునివ్వాలి. ఉదయమనే నువ్వు నాలుగవ జాములో నీ స్థలం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి అని దేవుడు వాటికి ఆజ్ఞ ఇచ్చాడు. అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి నక్షత్రాలు, 27 నక్షత్రాలు కూడా ఆయనే నిర్మించి వాటి చుట్టూ ఈ యొక్క సమయ కొలమానమును కొనసాగించమని చెప్పాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని సన్నిధానంలో మనం ఎవరికి భయపడాలి? మన ఆత్మను చంపి నరకాగ్నిలోనికి పడవేయగలిగిన శక్తి గలవానికి మాత్రమే మనం భయపడాలి తప్ప భూలోకంలో మరి దేనికి ఏ రోగమైనా, ఏ సమస్య అయినా, ఏ అప్పులైనా, ఈ లోకంలో కొనసాగించే శిక్ష అయినా నీ శరీరంలో చంపుతాయి తప్ప నీ ఆత్మను చంపలేవు. దేవునికి మహిమ కలుగును గాక. నీ ఆత్మ ఎక్కడ ఉంటుంది? నీ ప్రాణం ఎక్కడ ఉంటుంది? ప్రాణం లేని దేహాన్ని వాడి మీద పగ కలిగి, ఏమండి, ఒకడు పగ తీరలేదనుకోండి, ఒక శత్రువు ఉన్నాడు, ఆ శత్రువుకి తన ప్రత్యర్థి మీద పగ తీరలేదు, వాడు చనిపోయాడు. చనిపోయిన తర్వాత అందరూ తీసుకెళ్ళి సమాధి చేసి వచ్చారు. అయినా సరే అతను పగ నెరవేర్చుకోవాలని వెళ్ళి ఒక గుణపం పట్టుకుని వెళ్ళి ఆ గొయ్యి మరల బయలు చేసి, ఏమండి, ఆ చెక్కను తీసి గుణపం పెట్టి ఒక 100 పోట్లు పొడిచాడంట అతను కస్తీరా. మీకు అర్థమవుతుందా? ఒక 100 పోట్లు పొడిచాడు.
అయినా సరే అలసట వచ్చినప్పుడు ఇంకా అతను పొడవలేక అతని పగ అప్పుడు తీరింది అనుకున్నాడంట. చూసారా అతను ఏ భ్రమలో ఉన్నాడు? ఆ మనిషి మీద పగబట్టి ఆ మనిషిని పొడవడానికి వెళ్ళాడు తప్ప ఆశతోటి తన ఆత్మని ఏమీ చేయలేదు. తనకు ఒక ఆత్మ ఉందని, అది ఉంటేనే ఆ ప్రాణానికి విలువ ఉందని, అప్పుడే అతను పగ తీర్చుకున్నప్పుడు చూడగలడని, నేను చేసిన తప్పుకి నన్ను ఇలా చేస్తున్నానని తెలుసుకోగలడని, ఈ సంగతులు ఏమీ తెలియక కేవలం పగ తీర్చుకుంటే అతను గోలైంది, అతని ఉద్దేశమైంది కాబట్టి అది తీర్చుకోవడానికి వెళ్ళి ఆ విధంగా చేశాడు. అప్పుడు ఆ పగ తీరుతుందా? తీరదండి, తీరదు. కానీ ఇతను చేసిన క్రియ దేవుని సంఘంలో చనిపోయిన మనిషి మీద కూడా పగబట్టి పగ తీర్చుకోవడానికి ముందుకెళ్ళావే అని మరొక నేరం జ్ఞాపకపడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకని ప్రభు ఏమన్నాడు తెలుసా? మనుష్యుడు ఎవడు కూడా తన పగని మనుషుడి మీద తీర్చుకోలేడు, పగ తీర్చుకునుట నా వంతు అన్నాడు. విన్నారా వాక్యాన్ని మీరు? విన్నారా? పగ తీర్చుకుంటే ఎవరు వంతు అన్నాడు? ఎందుకంటే ప్రాణం ఆయన చేతిలో ఉంది కనుక. ప్రతి వారి ప్రాణం ఆయన చేతిలో ఉంది. ఇప్పుడు మనం వింటున్నాం కదా, యూట్యూబ్లో వార్తలు వింటున్నాం, నిమిషాన్ని ఒక నర్సు గారిని ఉరి తీయడానికి ప్రకటించారు. ఒక దైవజనుడు అక్కడికి వెళ్ళి అనేకులు ప్రార్థన విజ్ఞాపన కోరాడు. ఆ అమ్మాయి ఒక క్రిస్టియన్ కుటుంబము, తనను తాను రక్షించుకోవడానికే మొత్తం చేసింది తప్ప చంపివేయాలని కాదు. ఆ డోసు ఎక్కువైపోయి చనిపోయి అతను ఆ నేరం బట్టి యెమెన్ ప్రభుత్వం వారికి ఆ కంట్రీ ఉరిశిక్ష వేసింది. ఆ ఉరిశిక్ష అమలు చేయడానికి 8 ఏళ్ళు పట్టింది. 2017లో జరిగింది. 2025 మొన్న జూలై 16న అర్ధరాత్రి 12 గంటల తర్వాత ఉరి తీయవలసింది ఆ అమ్మాయి. ఆమెను అప్పటికే దైవజనుడు అక్కడికి వెళ్ళాడు 12వ తారీఖున. మరి అనేక మందితో సంప్రదింపులు చేశాడు, అనేక మంది ప్రార్థన చేయమన్నాడు. ఆ ప్రార్థన ఏం చేసింది? ఆ ఉరిశిక్షను వాయిదా వేయించింది. ఇప్పుడు ఇంకా ఏం చేస్తుంది ప్రార్థన? ఆ ఉరిశిక్షను తప్పించి ఆమెను ఇండియాకు తీసుకురావాలని ఒక ఆలోచనతో, దేవుడు ఇచ్చిన ఆలోచనతో ముందుకు కొనసాగుతున్నారు. దేవుని స్తోత్రం. నిజానికి ఇది ఒక మంచి ప్రయత్నమే, ఎందుకంటే ఒక అన్యాయాన్ని ఎదుర్కోవడాన్ని బట్టి ఆ శిక్ష ఆమెకు వచ్చింది కనుక ఒక మంచి ప్రయత్నం ఆ కుటుంబానికి ఒక న్యాయం చేసిన వారు అవుతారు. కానీ నేను అంటాను, ఆ వీడియోలో ఆమె నేను చూస్తున్నప్పుడు ఆమె కళ్ళల్లో కానీ ముఖంలో కానీ ఎక్కడా రేపు నాకు గుర్తిస్తారనే భయం మాత్రం నాకు కనబడలేదు. చెప్పకూడదు, దేవుని భయంపరచ కనబడలేదు. ఎంత ఫ్రెష్గా ఉందా ఆమె తెలిసింది, కనబడలేదు. ఎందుకు కనబడలేదని నేను చెప్పగలనంటే ఆమె దేవుని అట్లా గురి కలిగి ఉంది. చంపిన తర్వాత ఈ నేరము కళ్ళ మోపబడి దేవుడు నన్ను నరకాగ్నిలో పడవేస్తే ఆయనకే నన్ను భయపడాలి తప్ప వీళ్ళకి నేను భయపడవలసిన పని లేదు. ఈ భయము, ఈ ఉరి, ఈ ఉరి శిక్ష నన్ను భయానికి గురి చేయదు. నా శరీరానికి మాత్రమే ఇది శిక్ష తప్ప నా ఆత్మకి కాదు. నేను చేసింది తప్పో రైటో, ఆత్మరక్షణ చేశానో లేక పగ తీర్చుకోవడానికి చేశానో అది నా దేవునికి తెలుసని ధైర్యంతో మరణానికి కూడా భయపడకుండా ఆమె చాలా మరి ధైర్యంగా ఉందండి. ఆమె ముఖంలో నా పిల్లలు విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను, రేపు చనిపోతాను నేను, నా భర్తని విడిచిపెట్టి వెళ్ళిపోతాను, చనిపోతాను, ఈ హాస్పిటల్ ఇక్కడ చేశాను కదా, ఇదంతా కోల్పోయాను, ఆఖరికి నాకు చెడ్డ పేరు వచ్చింది, నేను లోకమంతా దృష్టి కొడుకు నేరస్తురాలుగా ఉన్నాను ప్రపంచ దేశాల్లో అన్నటువంటి నిరుత్సాహం ముఖంలో నేను చూడలేదు. కారణం ఏంటంటే ఆమె క్రిస్టియన్, వాక్యం నమ్మిక ఉంచింది. దేవునికి మహిమ కలుగుతుంది. వీరెవరికి ఈ ఉరిశిక్ష గారు ఎవరు కూడా భయపడవలసిన పని లేదని ఒక ధైర్యము, ఒక నమ్మకం, విశ్వాసం ఎప్పుడైతే ఆవిడ ఉందో ఆ విశ్వాసం ఈరోజు ఆమె ఉరిని తప్పించింది. తిరిగి మన దేశానికి తీసుకొచ్చే ప్రయత్నంలో ఒక భాగంగా నిలిపింది. చెప్పకూడదు దేవుని మహిమ. ఎందుకంటే కీర్తన గ్రంథం 68:20 వచనంలో ఉంటుంది, మరణం తప్పించుట ప్రభు అయిన యెహోవా వశం, ఎవ్వరు వశం కాదు. అది మొదటి మరణం కావచ్చు, రెండో మరణం కావచ్చు. మరణాన్ని తప్పించుట ఆయన వశంలో ఉంది తప్ప మరెవరి వశంలో లేదు. అందుకనే లక్షలు లక్షలు పోసిన తర్వాత డాక్టర్ ఏం చెప్తాడంటే, అమ్మ మేము చేసిన ప్రయత్నం అంతా చేసాం, మేము ఇవ్వాల్సిన మందులన్నీ ఇచ్చాం, చేయవలసిన టెస్టులన్నీ చేసాం, కానీ ఇతని ప్రాణము దేవుని చేతిలో ఉంది. ఇతను బ్రతకాలన్నా చనిపోవాలన్నా ఆయన వల్లే తప్ప మా వల్ల సాధ్యం కాదని చేతులు ఇత్తరెత్తర. దేవుని స్తోత్రం. కాబట్టి మరణం తప్పించుట, ఒక మరణకరమైన వ్యాధి కలిగిన బ్రతికించడం కూడా ఆయన వశంలో ఉంది. రెండవ మరణం నుంచి కూడా తప్పించి ఆయన రాజ్యంలో ప్రవేశపెట్టే అధికారం శక్తి కూడా ఆయనకే ఉంది కనుక ఆయనకే మనం భయపడాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే దేవుని చంపిన తర్వాత నరకంలో పడద్రోయే శక్తి గల వానికి భయపడి ఆయనకే భయపడి మీతో చెప్పచ్చు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని సన్నిధానంలో, దేవుని సన్నిధికి, దేవుని మాటకు, దేవునికి భయపడినప్పుడు ఈ లోకంలో ఏది కూడా నీకు హాని చేయదు. ఆయనకు భయపడినప్పుడు నీ పక్షంగా ఆయన ఉంటాడు. ఆయనే నీ ప్రతి వ్యాధిని, ప్రతి బాధని, ప్రతి శిక్షను కూడా భరించి ఆయన మీద వేసుకుని నీకు విడుదల ఇవ్వడానికి లోకానికి వచ్చాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.